షార్ట్ వీడియోలు అయితే చాలానే షూట్ చేసి పెట్టుకుంటానండి. పోస్ట్ చేయడానికి ఒళ్ళు బద్దకం. అదేంటో కానీ నేను పోస్ట్ చేయను అనమాట. అంటే ఒక రోజుకు ఒక వీడియో పోస్ట్ చేస్తే ఇంకంతే, ఒక రోజు కూడా కాదు. అంటే నేను రోజు మార్చి రోజు లాంగ్ వీడియో పెడతాను కదా, సో ఆ మిడిల్ రోజు ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేస్తాను అనమాట. అలా షార్ట్ వీడియోలు ఎతుకుతూ ఉంటే ఇది కూడా వచ్చిందనమాట. సో ఇక మీదటైతే ఎక్కువ ఎక్కువ పెట్టేయాలండి.
సమ్మర్కి సమ్మర్ హాలిడేస్ కదా ఇప్పుడు, మా సిరి వాళ్ళు వచ్చినారన్నమాట. మా సిరి వాళ్ళు అంటే మా శైలు వాళ్ళు వచ్చినారు మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో. వాళ్ళేమో ఈరోజు అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామమ్మా, బిర్యానీ చేస్తుంది అత్తమ్మ, దమ్ బిర్యానీ చేస్తుంది కదా అన్నారట. అంటే వీడియో చూసి సరే ఫోన్ చేశారు. సరే అలాగే ఈవినింగ్ చేసుకుందాంలే అన్న. సో అందుకోసమని చికెన్ తెప్పించి కలిపి పెట్టేస్తున్నాను అన్నమాట. బిర్యానీ చేస్తున్నానండి, దమ్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ. దానికోసమని ఎందుకు ఆనియన్స్ ఫ్రై చేసుకుంటున్నాను అన్నమాట, ఫ్రైడ్ ఆనియన్స్. అలాగే కొంచెం ఫ్రై కూడా, కొద్దిగానే ఫ్రై, ఎందుకంటే మా మౌనిక ఫ్రై కావాలన్నది. సో అందుకే ఆ అమ్మాయి కోసమని కొంచెం ఫ్రై, ఎందుకంటే ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ కాబట్టి, ప్రెగ్నెంట్ అన్నమాట అందుకే. అలాగే గోంగూర కూడా చేశానండి. చికెన్ ఫ్రై అయితే అయిపోయిందండి, తీసేసాను అన్నమాట, వేరే గిన్నెలో తీసేసాను. దమ్ బిర్యానీకి ఏమో చికెన్ పెట్టేసా. అలాగే ఒక పక్క, ఇంకొక పక్క ఎసరు కూడా మరిగిపోతుంది. ఇదిగోండి, ఒక పక్క ఎసరు పెట్టేసాను అన్నమాట, ఇంకొక పక్క ఏమో చికెన్ దమ్మకు పెట్టేసా. ఇదిగోండి బిర్యానీ, రైతా కూడా, రైతా.
ఆ రోజు మధ్యాహ్నము మా సతీష్ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి లంచ్కి. అంటే నేను నైట్ చేశాను అన్నమాట బిర్యానీ. సరే మధ్యాహ్నం అందరం కలిసి మా సతీష్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ చికెన్ రైస్ వైట్ అన్నం చేసుకొని తిన్నాము. సరే ఆ చికెన్ గ్రేవీ మిగిలిపోతే ఇక నైట్కి అందరు ఇక్కడికే వస్తారు కాబట్టి ఇక్కడికే ఆ గ్రేవీ తీసుకొచ్చేసాను అనమాట. ఇదిగోండి చికెన్ గ్రేవీ, గోంగూర, చికెన్ ఫ్రై, అలాగే రైతా, బిర్యానీ, థమ్సప్, స్వీట్ కూడా ఉందండి.